ఒక ఊరిలో చిన్ను అనే ఒక అందమైన పిల్లవాడు ఉండేవాడు. ఒకరోజు చిన్ను తన గురువుని ఇలా అడిగాడు, గురువుగారు, నేను ఎంత ప్రయత్నం చేసినా కొన్నిసార్లు ఫలితం రావడం లేదు. అప్పుడు గురువుగారు ఇలా అన్నారు, ఇలా రా చిన్ను, నీకు సమాధానం చూపిస్తాను. గురువు చిన్నుని నది తీరానికి తీసుకెళ్ళాడు. అక్కడ నీరు బలంగా ప్రవహిస్తూ రాళ్లను దాటుకుంటూ వెళ్తుంది. చిన్ను, ఈ నీరు రాళ్లను ఎలా దాటుతుందో చూసావా అని గురువుగారు అడిగారు. అవును గురువుగారు, నీరు ఆగిపోదు, రాళ్ల చుట్టూ వంగి మరో దారి తీసుకుంటుంది, కానీ ఎప్పటికీ ఆగదు అని చిన్ను సమాధానం ఇచ్చాడు. అదే పాఠం నీకు కావాలి చిన్ను. జీవితంలో అడ్డంకులు వస్తాయి, అవి మనల్ని ఆపడానికి కావు. మనము నదిలాగా ముందుకు సాగాలి. ఒక దారి మూసుకుపోతే మరో మార్గం వెతుక్కోవాలి. చిన్న చిన్న కదలికలు కూడా చివరికి సముద్రానికి తీసుకెళ్తాయి. చిన్ను ముఖం ఆనందంతో వెలిగిపోయింది. అతను గ్రహించాడు, అడ్డంకులు మనల్ని ఆపడానికి కావు, మార్గం చూపించడానికి వస్తాయని. మోరల్ ఆఫ్ the story: నది చూపిన విజయ మార్గం మనందరికీ ఒక నిజమైన పాఠం. మన జీవితంలో కూడా రాళ్ళలా ఎన్నో అడ్డంకులు, కష్టాలు వస్తాయి. కానీ మనం కూడా నదిలాగా ఆగకుండా ధైర్యంతో, నమ్మకంతో ముందుకు సాగాలి. ఒక దారి మూసుకుపోతే మరో దారి వెతకాలి. అప్పుడే మనం విజయాన్ని తప్పకుండా చేరుకుంటాం.
Thank you for watching. Please like, share, subscribe to Little Heart Stories for more magical tales.